అనుకోండి చూడాలి. ఇగో అణు జలాంతర్గామి నుంచి బాలిస్టిక్ క్షిపణి పరీక్ష. సబ్ మైరన్ నుంచి తొలిసారి ప్రయోగం, అగ్రదేశాల సరసన భారత్. మరి ఇక్కడ చూడొచ్చు, వ్యూహాత్మక రక్షణ సామర్థ్యానికి మరింత పదును పెడుతూ భారత్ కీలక అస్త్రాన్ని పరీక్షించింది. అణ్వస్త్ర సామర్థ్యం ఉన్న K-4 ballistic క్షిపణి అణుశక్తి నడిచే NISN Arighaat అనే జలాంతర్గామి నుంచి దిగ్విజయంగా ప్రయోగించినట్లు అధికార వర్గాలు గురువారం తెలిపాయి. విశాఖపట్నానికి చేరువలో బంగాళాఖాతం నుంచి బుధవారం ఈ పరీక్ష జరిగినట్లు వివరించాయి. దీంతో నేల, నింగితో పాటు సముద్రంలో జలాంతర్గాముల నుంచి క్షిపణిని ప్రయోగించే సామర్థ్యం కలిగిన అతి కొద్ది దేశాల సరసన భారత్ చేరింది అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా ఇంకొక వార్త, కాజీపేటలో కోచ్ల తయారీ యూనిట్, అందుకు అనుగుణంగా వ్యాగన్ పీరియాడికల్ ఓవర్హాలింగ్ వర్క్షాప్ అభివృద్ధి కార్యాచరణ చేపట్టాలని దక్షిణ మధ్య రైల్వే ఆర్వీఎన్ఎల్కు రైల్వే బోర్డు లేఖ. పునర్విభజన హామీల అమలుపై సమీక్ష సందర్భంగా వెలుగులోకి. కాజీపేటలో ఏర్పాటు చేసిన వ్యాగన్ పీరియాడికల్ ఓవర్హాలింగ్ వర్క్షాప్ను LHB EM కోచ్లను తయారు చేసే యూనిట్గా అభివృద్ధి చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకు సంబంధించిన కార్యాచరణ చేపట్టాలని దక్షిణ మధ్య railway general manager, Rail Vikas Limited RVNL CMD railway board September 19 రాసిన లేఖ తాజాగా వెలుగులోనికి వచ్చింది. విద్యార్థుల భోజనం విషయంలో నిర్లక్ష్యాన్ని సహించం, బాధ్యులను ఉద్యోగం నుంచి తొలగిస్తాం, సీఎం రేవంత్ రెడ్డి స్పష్టీకరణ. వసతి గృహాలపై వదంతులు ప్రచారం చేసే వారిపై కఠిన చర్యలకు ఆదేశం. ప్రభుత్వ పాఠశాలల్లో, సంక్షేమ గురుకుల వసతి గృహాల్లో విద్యార్థులు నాణ్యమైన ఆహారం అందించడంలో ఉదాసీనంగా వ్యవహరించే అధికారులపై కఠిన చర్యలు తప్పవని సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరించారు. నిర్లక్ష్యంగా వ్యవహరించినట్లు రుజువైతే ఉద్యోగాల నుంచి తొలగించేందుకు వెనుకాడబోమని స్పష్టం చేశారు. విద్యార్థులను కన్నబిడ్డలా చూసుకోవాలని, వారికి పరిశుభ్రమైన వాతావరణంలో పౌష్టికాహారం అందించాలని జిల్లా కలెక్టర్లు సూచించారు. విద్యార్థుల ఆహార విషయంలో చోటు చేసుకున్న ఘటనలపై ఇప్పటికే పలుమార్లు జిల్లా అధికారులను ఆదేశాలు ఇచ్చినట్లు, పొరపాట్లు చోటుకోవడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కులగణన సర్వే పత్రాన్ని అందజేస్తున్న అధికారులు. మరి సీఎం ఇంట్లో సర్వే, సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ కులగణనల సర్వేలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నుంచి అధికారుల వివరాలు నమోదు చేసుకుంటున్న జూబ్లీ హిల్స్లోని ఆయన నివాసానికి గురువారం హైదరాబాద్ జిల్లా collector Anudeep, GHML commissioner Ilambarthi, CM special secretary Anith Reddy తదితరులు వెళ్లారు. ఈ సందర్భంగా సర్వే పురోగతిపై సీఎం అధికారులను ఆరా తీశారు.
మరి ఇంకొక 10 పరీక్షల్లో గ్రేడ్ విధానానికి స్వస్తి. ఈ ఏడాది నుంచి 100 మార్కులకు రాత పరీక్షలు. రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం. ఉన్నపళంగా మార్పులు చేపట్టడంపై విమర్శలు. 10 తరగతి పరీక్ష వార్షిక పరీక్షలకు సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం కీలక మార్పులు చేసింది. ఈ ఏడాది నుంచి గ్రేడింగ్ విధానానికి స్వస్తి పలుకుతున్నట్లు నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే అంతర్గత పరీక్షలు 20 మార్కులు, వార్షిక పరీక్షలు 80 మార్కులు ఉన్నాయి. ఈ విద్యా సంవత్సరం నుంచి అంతర్గత పరీక్షలకు మార్కులను కేటాయించే విధానాన్ని ఎత్తివేశారు. ఈ ఇంటర్మీడియట్ తరహాలోనే మార్కులు ఇవ్వనున్నారు. విద్యార్థుల మార్కులకు సంబంధించి తీవ్ర ఒత్తిడి ఎదుర్కొంటున్నారని 10వ తరగతి మార్కులు బదులు గ్రేడింగ్ విధానాన్ని అమలు చేస్తున్నారు. ఒకానొక దశలో ఇంటర్లోని ఈ విధానాన్ని తేవాలని భావించారు. కాగా తాజా గ్రేడింగ్ విధానం నిర్ణయం తీసుకున్నారని చూడొచ్చు ఇక్కడ ముఖ్యంగా. మరి ఇంకా చూసినట్లయితే స్టాల్లో ఏర్పాటు చేసిన ఆయిల్ ఫామ్ గెలను పరిశీలిస్తున్న మంత్రులు దామోదర్ రాజనరసింహ, జూపల్లి కృష్ణారావు, తుమ్మల నాగేశ్వరరావు, ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి తదితరులు. విపక్షాలకు కనువిప్పు కలిగేలా రైతు సదస్సు. రాబోయే 4 ఏళ్లలో రైతు కళ్ళాల్లో కాంతిని చూస్తాం. రాష్ట్ర వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. మహబూబ్నగర్లో ఘనంగా ప్రారంభమైన రైతు పండుగ అని ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా వివక్షాలకు కనువిప్పు కలిగేలా ఈ నెల 30న రైతు సదస్సు నిర్వహిస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పేర్కొన్నారు. ఆర్థిక ఇబ్బందులున్న రైతులు ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాలనే తాపత్రయంతో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారని 3 రోజులుగా రైతు పండుగ గురువారం మహబూబ్నగర్లో సమీపంలో అమిస్తాపూర్లో ప్రారంభమైందని చూడవచ్చు ఇక్కడ ముఖ్యంగా. మంత్రి సురేఖకు సామాన్లు డిసెంబర్ 12 హాజరు కావాలని నాంపల్లి ప్రత్యేక కోర్టు ఆదేశం అని ఇక్కడ చూడవచ్చు. అదనపు కలెక్టర్ల వద్ద మ్యూటేషన్ పరిష్కారం. మరి వారసత్వ బదిలీ ఆర్డీఓ పరిధిలోకి మార్గదర్శకాలు జారీ చేసిన ప్రభుత్వం, నిర్దిష్ట గడువు విధించిన రెవెన్యూ శాఖ అని ఇక్కడ చూడవచ్చు. మరి ఇక్కడ జార్ఖండ్ సీఎంగా హేమంత్ సోరెన్ ప్రమాణం. హాజరైన ఉప ముఖ్యమంత్రి భట్టి, ఇండియా కూటమి నేతలు. హైదరాబాద్ తాగునీటికి 3 ప్రత్యామ్నాయాలు. కొండపోచమ్మ సాగర్, మల్లన్న సాగర్, సంగారెడ్డి కాలువ నుంచి నీటి మళ్లింపై ప్రతిపాదనలు. ఉక్రెయిన్ విద్యుత్ వ్యవస్థలపై దాడి, క్షిపణులు డ్రోన్లతో విరుచుకుపడిన రష్యా, అంధాకారంలో 10 లక్షల మంది. ప్రియాంక అనే గాంధీ అనే నేను అని ఇక్కడ మనం ఇక్కడ చూడొచ్చు. మరి రాజ్యాంగ పుస్తకం చేతపట్టి ఎంపీగా ప్రమాణం. రాజ్యాంగ ప్రతిని చేతపట్టి లోక్సభ సభ్యురాలుగా ప్రమాణం చేస్తున్న ప్రియాంక గాంధీ అని మరొక వార్త చూడొచ్చు ఇక్కడ. ఏమన్నా ఉన్నాయా వార్తలు ఏమన్నా? మరి చూసిన విషయం తెలిసిందే. సినీ నటుడు అక్కినేని నాగార్జున వేసిన క్రిమినల్ పరువు నష్ట దావాలో నాంపల్లి ప్రత్యేక న్యాయస్థానం మంత్రి కొండ సురేఖకు సామాన్లు జారీ చేసింది. డిసెంబరు మరి 12న విచారణకు హాజరు కావాలని ఈ కేసు సంబంధించిన గురువారం జరిగిన విచారణ సందర్భంగా ఇరుపక్ష న్యాయవాదులు తమ వాదనలు వినిపించారు. మరి ఇంకొక మంచి వార్త ఉన్నది. సన్నాల సాగు బడి అదనపు రాబడి అని ఇక్కడ చూడవచ్చు. ఎకరాకు 10 నుంచి 12 వేల వరకు అదనపు అధిక ఆదాయం. ఇప్పటికీ 7.53 లక్షల టన్నుల సన్నధాన్యం సేకరణ అని ఇక్కడ చూడవచ్చు. మరి సన్నాల సాగు చేసిన రైతులకు మొహాన సంతోషం వెల్లివిరుస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ప్రతి క్వింటాలకు 500 బోనస్ ఈ అవకాశం ఖరీఫ్ నుంచి అమలు చేస్తుంది. రాష్ట్రంలో ఎకరాకు 20-24 క్వింటాల ధాన్యం దిగుబడి వస్తుంది. ఈ మేర ప్రతి ఎకరాకు ఏకంగా 10-12 వేల వరకు అదనపు వస్తుండడంతో అన్నదాతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సీజన్ ప్రారంభంలోనే సర్కారు ఇచ్చిన పిలుపును అందుకున్న రైతులు అత్యధిక సన్న రకాలు వేశారు. కొన్ని జిల్లాల్లో ఏకంగా 80% పైగా వీటికి మొగ్గు చూపారు. ఈ మేరకు రాబడి వస్తుండటంతో దీని ప్రభావం ఏసంగి పైన పడుతుందని స్పష్టమవుతుందని చూడొచ్చు. అనూహ్యంగా పెరిగిన విస్తీర్ణం. రాష్ట్రంలో 2023 ఖరీఫ్లో మొత్తం 65.95 లక్షల ఎకరాలు వరి వేశారు. ఇందులో చూడొచ్చు ఇక్కడ ముఖ్యంగా. మరి ఇంకా వార్తలు చూసినట్లయితే మరి ఆరోగ్య బీమా రంగంలోకి LIC అని ఇక్కడ చూడొచ్చు. అందుకే నిన్న LIC బాగా పెరిగింది LIC. మరి ఇక్కడ సింధు కష్టంగా చూడొచ్చు. క్రీడా వార్తలు గుణేష్ జోరు సాగని అని ఇక్కడ చూడొచ్చు. ఛాంపియన్ ట్రోఫీ ఎక్కడ ఎలా నేడు తేలనున్న ICC. మరి యునెస్కో 7 మరి 13 లంకా డబుల్ 42కే ఆల్అవుట్ అని ఇక్కడ చూడొచ్చు. దక్షిణాఫ్రికా తొలి టెస్టులో మరి ఇక్కడ చూడొచ్చు. టైటాన్స్ గెలుపు బాట, కివీస్ 319/8, కామ్రాన్ శతకం పాక్దే సిరీస్ జింబాబ్వేలో జరిగినటువంటి టీమిండియాకు అల్పానీస్ ఆతిథ్యం అని ఇక్కడ చూడొచ్చు. మరి ఒక్కసారి అమ్మకాల మోత, ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న సూచీలు మరోసారి అమ్మకాల సెగ గట్టిగా తగిలింది. Infosys, Reliance Industries, HDFC bank వంటి పెద్ద షేర్లు డీలపడడంతో సెన్సెక్స్ దాదాపు 1200 పాయింట్ల కుదేలైంది. రష్యా ఉక్రెయిన్ మధ్య ఉద్రిక్తతలు పెరగడంతో అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్ల కోత అని శృతి మార్కెట్ సెంటిమెంట్ దెబ్బతీశాయి. విదేశీ మదుపర్లు భారీగా అమ్మకాలు దిగడం సూచీలు బెంబేలెత్తిస్తుంది. డాలర్తో పోలిస్తే రూపాయి 7 పైసలు తగ్గి 84.47 వద్ద ముగిసింది. బ్యారెల్ ముడి చరువు 0.4% పెరిగి 73 డాలర్ వద్ద. BSEలో నమోదైన సంస్థల మొత్తం మార్కెట్ విలువ 1.50 లక్షల కోట్లు తగ్గి 442.98 లక్షల కోట్లు. మరి ఇక్కడ చూడొచ్చు. ఆరోగ్య బీమా రంగంలో మరి LIC Manipal Cigna health ఇన్సూరెన్స్లో 50% వాటా కొనుగోలు యత్నాలు. లావాదేవీల విలువ 1750 నుంచి 2000 కోట్లు అని ఇక్కడ చూడొచ్చు. అబ్బా ఏమన్నా ఉన్నదా? లక్ష కోట్ల స్థాయిలో ఉన్న ఆరోగ్య బీమా రంగంలో ప్రవేశించేందుకు సన్నద్ధమవుతున్న లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ LIC ఇందుకోసం మణిపాల్ సిగ్నా హెల్త్ ఇన్సూరెన్స్ 50% వాటా కొనుగోలు చర్చలు జరుపుతున్నట్లు తెలుస్తుంది. Manipal Educational and Medical Group, America చెందిన సిగ్నా కార్పొరేషన్ సంయుక్త సంస్థ మణిపాల్ సిగ్నా హెల్త్ ఇన్సూరెన్స్. అందులో మణిపాల్ గ్రూప్నకు 51%, సిగ్నాకు 49% వాటాలు ఉన్నాయి. ఈ రెండు కంపెనీలు కూడా సంయుక్తంగా.
మరి ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. అబ్బా, ఏమన్నా ఉన్నదా? మరి తెలుగు రాష్ట్రాల్లో రెట్టింపు వ్యాపారమే లక్ష్యం స్టార్ హెల్త్ అని ఇక్కడ చూడొచ్చు. మరి ఆరోగ్య బీమా సేవా సంస్థ అయిన స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు తన వ్యాపారాన్ని వచ్చే 4 ఏళ్ళు రెట్టింపు చేయాలనే లక్ష్యాన్ని నిర్దేశించుకుంది. ఈ రెండు రాష్ట్రాల్లో సంస్థకు దాదాపు 100 శాఖల్లో 1350 మంది ఉద్యోగాలు ఉన్నట్లు చెప్తుంది. ఆడి క్యూ ఎస్యు కొత్త వెర్షన్లు అని చూడొచ్చు. మరి బిఎస్ఎన్ఎల్లో 4G సైట్లు 42,000 పనిచేస్తున్నాయని అంటున్నాడు ఇక్కడ. అణు విద్యుత్ రంగంలోనికి ఎన్టీపీసీ 4 లక్షల కోట్ల పెట్టుబడులు. నేటి నుంచి F&Oలోకి ఎల్ఐసి, జియో, డీమార్ట్ అని ఇక్కడ చూడొచ్చు. మరో 42 కంపెనీల షేర్లు కూడా అని ఇక్కడ చూడొచ్చు. అబ్బో, మరి బిఎన్ క్యాప్ పరీక్షలో హుందాయి టెక్నాకు 5 స్టార్లు అని ఇక్కడ చూడవచ్చు. అపోలో హాస్పిటల్లో స్ట్రోడర్ వాటా పెంపు, డాక్టర్ రెడ్డీస్ నుంచి తల మెడ క్యాన్సర్ ఔషధం, బీమా రంగంలోనికి 100% ఎఫ్డిఐలు అని ఇక్కడ చూడవచ్చు ముఖ్యంగా. మరి మరిన్ని వార్తలు చూసినట్లయితే మరి హైదరాబాదు తాగునీటికి 3 ప్రత్యామ్నాయాలు అని ఇక్కడ చూడవచ్చు. లంచం ఇవ్వడానికే జగన్ కలిశారని ఆదాని చెప్పారా? ఛార్జ్షీట్లో నా పేరున్నట్లు FBI, USBI మీకు ఫోన్ చేసి చెప్పాయా? నేను ఎక్కడ ఏ కేసు సిఐడితో బైడెన్ పేరు రాయిస్తే అయిపోతుందా? విలేకరులకు ఏపీ మాజీ సీఎం జగన్ అడ్డగోలు ప్రశ్నలు అని కూడా చూడవచ్చు. అవినీతి ఒప్పందానికి అడ్డగోలు సమర్థన అని ఇక్కడ మరొక వార్త చూడవచ్చు. 10 పరీక్షల్లో గ్రేడింగ్ విధానానికి స్వస్తి. జగన్ ఇంత మేలు చేస్తే బురద జల్లడమేంటి, ధర్మమేనా? మరి యూనిట్ విద్యుత్ 2.49కే కొనడం చరిత్ర అని మా వల్లే సాధ్యమైంది. తిరుమల ఢిల్లీలో నాణ్యత పరీక్షలపై ఆరా అని ఇక్కడ మరొక వార్త చూడవచ్చు. మరిన్ని వార్తలు చూసినట్లయితే లోకుల కన్నా కాకులే నయం అని ఒక నానుడు ఉంది. గండం గట్టెక్కించేది నిధి అని ఇక్కడ ఉంది. మనకి ఉంది బాధ్యత అని మరొక వార్త. మరి పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా జీవన్ రెడ్డి పేరు ప్రతిపాదన, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. ఖనిజ బ్లాకు వేలంతో రాష్ట్రాల ఆదాయంతో 4 రెట్ల వృద్ధి, మంత్రి కిషన్ రెడ్డి. మూసీపై కేంద్రానికి రేవంత్ తప్పుడు సమాచారం, భూ కేటాయింపులపై ఈడీ నివేదిక ఆధారంగా పోలీసుల దర్యాప్తు. సీఎం రేవంత్ పై పరువు నష్టం కేసు 11కు వాయిదా. కలెక్టర్పై కేటీఆర్ అనుచిత వ్యాఖ్యల ఖండన. భాజపాది మనస్ఫూర్తి విభజన సంవిధానం. సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యురాలు బృందాకారత్. తెలంగాణలో 2 పర్యాటక ప్రాజెక్టులు 141 కోట్లు. అసమర్థతకు కప్పిపుచ్చేందుకు వేసేందుకే తప్పుడు ఆరోపణలు. ఇంధనాల కంపెనీతో మా కుటుంబానికి ఎలాంటి సంబంధం లేదు, తలసాని అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా.
మరి ముఖ్యమంత్రిపై మదనం అవినాష్ ఒబియాన్సియా మరాఠా అభ్యర్థ భాసాపా అధిష్టానం సమాలోచన అని ఇక్కడ చూడొచ్చు. నిమిషాల్లో వాయిదా పడిన పార్లమెంటు. మహిళా సర్పంచ్గా అంత అలుస చిన్న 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 కారణాలతో తొలగిస్తారా సుప్రీం ఆగ్రహం. కోర్టు నోటీసుల కలకలం. ఇస్కాన్పై నిషేధానికి బంగ్లాదేశ్ కోర్టు నిర్ణయం. ప్రియాంక గాంధీ అనే నేను ఉక్రెయిన్ విద్యుత్ వ్యవస్థలపై మరి దాడులు అని చూడొచ్చు ఇక్కడ. మరి వార్తలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరిన్ని న్యూస్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఏం చేయాలి?